Hi friends, welcome back to Rekhasri Foods. ఈ రోజు వీడియోలో బాగా మురికి పట్టిన బాబా విగ్రహాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒక్కొక్కసారి అభిషేకం చేసినా లేదా బొట్లు పెట్టినా ఈ విధంగా నల్లగా తయారవుతుంటుంది కదండి. అందుకని ఇలా కొత్త దానిలాగా మెరవాలంటే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఈ టిప్ ఏంటో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఇందులోనే ఒక అర చెక్క వరకు నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసుకోవడం వల్ల ఇది కొంచెం యాసిడ్ లాగా ఫామ్ అవుతుంది, చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. వేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు చుక్కల వరకు విమ్ లిక్విడ్ వేసుకుంటున్నాను. మీ దగ్గర విమ్ లిక్విడ్ లేదనుకోండి, సర్ఫ్ పౌడర్ని కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలుపుకోండి. కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా టూత్ పేస్ట్ వేస్తున్నానండి. కోల్గేట్ టూత్ పేస్ట్ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. నా దగ్గర అయితే ఒకటే విగ్రహం ఉంది, అందుకని కొంచెమే మిక్స్ చేసుకుంటున్నాను. ఇంకా మీ దగ్గర రెండు మూడు ఉన్నాయనుకోండి, క్వాంటిటీ అనేది అన్నిటిని కూడా పెంచుకోండి. సో వేసిన తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలిపే కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నిమ్మబద్దతో ఇలా ఈ విధంగా డిప్ చేసేసుకుని విగ్రహానికి బాగా పట్టించాలి. సో ఈ విధంగా బాగా పట్టించిన తర్వాత ఒక పది నిమిషాల పాటు నాననివ్వాలండి. ఇలా ఒక పది నిమిషాల పాటు నానడం వల్ల ఇందులో మురికి అనేది బాగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఒక పది నిమిషాల పాటు నాననివ్వాలి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, బాగా సాఫ్ట్ అయ్యి ఉంటుంది కదా. ఇప్పుడు నిమ్మబద్దతో ఇలా డిప్ చేసేసుకుని బాగా రుద్దాలి. ఈ విధంగా రుద్దుతూ ఉన్నామనుకోండి, ఇది కొంచెం మంచి కలర్లోకి వస్తుందన్నమాట. సో ఈ విధంగా కొంచెం ఓపికతో మంచి కలర్ వచ్చేంత వరకు బాగా రుద్దాలి. ఆ తర్వాత ఇంకా మధ్య మధ్యలో ఎక్కడైనా హోల్స్లో సరిగ్గా పోదు కదండి, అందుకని మీ దగ్గర టూ టూత్ బ్రష్ ఉందనుకోండి, టూత్ బ్రష్తో ఈ విధంగా కొంచెం ఇలా డిప్ చేసేసుకుని రుద్దారనుకోండి, ఈ సందుల్లో కూడా బాగా క్లీన్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా కొంచెం పేషెన్సీతో నిదానంగా మంచి కలర్లోకి వచ్చేంత వరకు రుద్దుతూ ఉన్నారనుకోండి, చూడండి ఆ విధంగా మంచి వైట్ షేడ్లో వస్తుంది. మురికి అనేది ఎంత బాగా రిమూవ్ అవుతుందో చూస్తున్నారు కదా. సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా బ్రష్తో క్లీన్ చేసుకున్న తర్వాత లాస్ట్లో స్క్రబ్ ఉంటుంది కదా, స్క్రబ్తో కూడా బాగా ఆ మంచి కలర్లోకి వచ్చేంత వరకు రుద్దాలండి ఈ విధంగా. సో ఈ విధంగా బాగా రుద్దుతూ ఉండడం వల్ల మంచి కలర్లోకి వస్తుంది. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ట్యాప్ వాటర్లో కడిగేసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత ఇప్పుడు ఒక కాటన్ క్లాత్తో తుడిచేసేయండి. చాలా చక్కగా క్లీన్ అవుతుంది. అప్పటికిప్పటికి చూడండి ఎంత మంచి కలర్లోకి వచ్చింది. ఇంకా మధ్య మధ్యలో నేనైతే కొంచెం అంటే కుంకుమ వేసాను కదండి, ఆ కుంకుమ పార్ట్ ఒకటే పోలేదు, ఇంకా రిమైనింగ్ పార్ట్ అనేది చాలా చక్కగా ఉంది. అప్పటికిప్పటికి చూడండి ఎంత క్లీన్ అయిపోయిందో, డిఫరెన్స్ తెలుస్తుంది కదా. ఈ టిప్ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.